హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే నేను మ్యారేజ్ వీడియో అయితే పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది ఆల్రెడీ, చాలామంది అడుగుతున్నారు. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే 2 డేస్ వీడియో అనమాట. అంటే ఎంగేజ్మెంట్ నైట్ది, అలాగే మ్యారేజ్కి తీసిన వీడియో ఇదైతే. అక్కడక్కడ కొన్ని సాంగ్స్ రావడం వల్ల నేను ఏంటంటే మా సింగర్ పద్మజ ఉంది కదా, ఆల్రెడీ నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే ఓల్డ్ వీడియోస్ అయితే చూడండి. సో తన సాంగ్స్ అయితే పాడుతుంది, సూపర్గా పాడుతుంది. తన సాంగ్స్ అయితే పెడతాను ఇక్కడ అక్కడక్కడ. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వీడియోని ఫుల్గా చూడండి.
హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. తీయని భాషలే కమ్మని ఊసులే, బంధువుల రాక స్నేహితుల హేళ మనసు మురిపించెను. విరిసిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. మనసులో దాగే తపనకు ప్రతిరూపమే పరిణయం, ఎదురు చూసేటి పరువానికి అనువైనది ఈ క్షణం. మనసులో దాగే తపనకు ప్రతిరూపమే పరిణయం, ఎదురు చూసేటి పరువానికి అనువైనది ఈ క్షణం. ఏక మనసుతోనే చక్కనైన జీవితం, ఏక మనసుతోనే చక్కనైన జీవితం. మరువకుమ ప్రియ దంపతులారా, విరిసిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. ఓకే, ఇంతకి చాలన్నమాట ఈ సాంగ్. తీపి ఆశల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబూసిన శుభవేళ. అనురాగంతో ఒకటోవాలని అనుకున్నవన్నీ నిజమవ్వాలని ఆశిస్తూ పాడుతున్న సుస్వాగతం, దీవిస్తూ శుభముగా మీ పరిణయం. తీపి ఆశల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ.
తల్లిదండ్రులైనటువంటి వారు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాను. కన్యాదాతగా కుమార్తె సోనీని వర్మకు అప్పగించేటువంటి బిడ్డలు ఎవరైతే వారు ముందుకు రావాల్సినదిగా మనం చేస్తున్నాను. త్వర త్వరగా రావాలి. మంగళసూత్రాలు, వివాహ సంబంధమైన ఆభరణాలు కూడా దయచేసి త్వరగా సిద్ధపరిచి తీసుకురావాలి. ఇరుపక్షాల తల్లిదండ్రులు కూడా త్వరగా ముందుకు రావాలి. కుర్వా ప్రకాష్ గారి దంపతులు, అలాగే వరుని పక్షంగా తల్లిగారు కానీ ఎవరైతే వారు బాధ్యత వహిస్తున్నారో త్వరగా రావాలి.
నా జీవితకాలమంతయు నీ ఎడల
నీ ఎడల చోట్ల సోని వైపు కోపం వచ్చిందేమో, లేటుగా వచ్చింది. నీ ఎడల, ఎవరి ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
సోని ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
మంచిదమ్మా, ఇది ఉంది. సోని అను నేను, ఏం పేరు మా అబ్బాయి పేరు ఏం పేరు అని అడిగాను. వర్మ అని నిన్ను అనుమనలా, that is వెంప. అందుకే 12ంటికి వచ్చాను నేను. వచ్చాను ఎంప గుర్తుందా? ఫాస్ట్ ప్రేయర్స్కి వచ్చాను, మీటింగ్స్ ఒకసారి మీ సంఘానికి. కాబట్టి నేను పేరు అడిగితే ప్రమాణం చేసేస్తున్నారు ముందు వాళ్ళు, అంటే అంత ఫాస్ట్లో ఉన్నారనమాట. వర్మను నిన్ను భర్తగానా భార్యగానా?
వర్మాని నిన్ను
నిజం చెప్పాలి.
భర్త.
ఇక్కడేం భర్త అంటారు, ఇంటికి వెళ్ళాక అన్ని పనులు చేస్తారు. ఎక్కడంటారు భర్తని, ఇంటికి వెళ్ళాక స్విచ్ ఆన్ చేయండి, ట్యాప్ కట్టండి. అందరూ క్లాప్స్ కొడదాం.
వర్మ చూడాలి, సోనేనా ఇంజిమూరులో ఏమన్నా అంటే సోనేనా?
సోని సార్.
వర్మ అంటుంది మరి ఏంటో. చాలా సంతోషం. మన భారతదేశ వివాహ చట్ట ప్రకారంగా కుమార్తె మెడలు 3 ముళ్ళు వేయాలి, మాటలు చెప్పాలి, 3 ముళ్ళు వేయాలి. ఈ రెండు కూడా వర్మ గుర్తుంచుకోవాలి మనం చేస్తున్నాం. కొంచెం పట్టుకోమా, ఇలా పట్టుకో. వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధన గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరి.
ప్రార్థన. లేని వారు ఉంటే దయచేసి ముందుకు రండి. మోకరించను. మీ కుడాస్తాలు వారి పనించండి. ఎవరి వివాహంలో సేవకులు లేని వారు ఉంటే ముందుకు రావాలి మనం చేస్తాం. మనాది తల్లిదండ్రులు కలుగు చేసి వివాహం నందు వారి ఐక్యతను పవిత్రపరిచిన ప్రభువైన దేవుడు మిమ్మల్ని పవిత్రపరిచి వీరి శరీర ఆత్మవిషయమందు ఆయన సంతోషపరచు జీవిత పర్యంతము పరిశుద్ధమైన ప్రేమలో వర్ధిల్లినట్లు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఆమేన్. లేచి సమాధానంతో ప్రార్థన చేస్తాం. లేచి
నిన్ను కూడా తీసుకెళ్ళాడు.
దయచేసి పెండ్ల దండలు, చెంకి దండలు తీసుకురండి.
హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను. తీయని భాషలే కమ్మని ఊసులే బంధువుల.
ఈ సమయంలో ఇరువురు కూడా వివాహ సంబంధమైన చెమికి దండలు, అలాగే అప్రిషియేషన్ అది అభినందన చేయండి.
అందరూ క్లాప్స్ కొడదాం. వర్మే ముందు అభిషేక్ చేశాడు. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె సోనిని ప్రేమించి ఒక గోల్డ్ చైన్ ప్రదానం చేస్తున్నారు. గమనించాలని మనం చేస్తాం.
శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళి బొట్టు మెడను కట్టి ఒట్టు పెట్టినా, సన్ని కళ్ళు తొక్కినా, సప్తపదులు మెచ్చిన, మనసు మనసు కలపడమే మంత్రం పరమార్థం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో. ఒకరికొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, ఒకరికొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని, మసగే అని పున్నమిలా మదికి నింపుకో.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం, ఇక ఆకారం దాచుతుంది కొత్త జీవితం. విడిపోము మనము ఈ ఎడబాటు క్షణము, ఆ పైన కళ్యాణము, కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే. సిన హృదయాలకు కలిసెను బంధం, కనుసైగలు చేయుచు ముచ్చటించెను తీయ.